చందమామ కథ చెవిటి అల్లుడు. అనగనగా ఒక ఊళ్ళో ఒక చెవిటి అతను ఉన్నాడు. అతను ఈ మధ్యనే పెళ్లి చేసుకుని కొత్త అల్లుడయ్యాడు. ఒక రోజున అతనికి మామగారి దగ్గర నుంచి ఒక జాబు వచ్చింది. అందులో ఆయనకు జబ్బుగా ఉన్నదని అల్లుణ్ణి ఒక మాట వచ్చి చూసి పొమ్మని ఉంది. చెవిటి అల్లుడికి ఆ ఉత్తరం చూసుకునే వరకు దుఃఖానికి బదులు సంతోషం వచ్చింది. అది ఎందుకో తెలుసా? అత్తగారింటికి పోతే భార్యని ఒక మాట చూచుకొని రావచ్చు. తీరా బయలుదేరే ముందు అల్లుడికి ఒక సందేహం కలిగింది. నాకు చెవుడు దాపరించింది కదా, మామగారు మాట్లాడేది నాకెలా తెలుస్తుంది? ఒకవేళ వినపడక వారు ఒకటి అడిగితే నేను ఇంకొక సమాధానం ఇస్తే మన సంగతి బయటపడిపోదా? కాబట్టి ముందుగానే నేను, ఏమండి మామగారు ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది అని అడిగితే అప్పుడు ఆయన పర్వాలేదు కొంచెం నయమే అంటాడు. ఆ తర్వాత అయితే మీకు ఇప్పుడు దారక ఏమిటి అని అడిగేస్తాను. వారు ఏదో గంజినీళ్ళు తాగుతున్నానని సమాధానం ఇస్తారు. అప్పుడు ఇక సులభంగా సరే అదే తీసుకోండి, కానీ ఏ వైద్యుడి దగ్గర మందు తీసుకుంటున్నారు అని అడిగివేయవచ్చు. ఆయన ఏదో ఒక పేరు చెప్పి వారి దగ్గర పుచ్చుకుంటున్నానని చెప్తాడు. అప్పుడు సరే వారి దగ్గరే పుచ్చుకోండి అని అంటాను. అంతటితో నా పని అయిపోతుంది. చక్కగా పెళ్ళాం దగ్గరికి పోయి మాట్లాడి ఆవిడను వెంట పెట్టుకుని ఇంటికి వచ్చేస్తాను అన్నాడు. చెవిటి అల్లుడు చల్లగా మామగారి ఊరు చేరుకున్నాడు. ఆ ఊళ్ళోనే ఒక చోట ఒక మనిషి కూరగాయలు అమ్ముతుంది. అది చూడగానే మామగారి పిల్లలకి ఏదైనా తీసుకుపోవాలి అని జ్ఞాపకం వచ్చింది. అయితే ఏం తీసుకుపోవాలి? అక్కడ ఉన్న కూరగాయలలోకెల్లా పండు మిరపకాయలు ఎర్రగా అందంగా ఉన్నాయి. ఇంకే అవి ఒక అనాకు తీసుకుని మామగారింటికి చేరుకున్నాడు. అతను వాకిట్లో అడుగు పెట్టాడో లేదో బావమరుదులు వచ్చి అతని కాళ్లకు చుట్టుకున్నారు. వాళ్ళ చనువు చూసే వరకు అల్లుడికి సంతోషం పట్టలేకపోయాడు. తన చేతిలో ఉన్న మిరపకాయలు తలా నాలుగు పంచిపెట్టి ఇంకో నాలుగు మామగారి కోసం అట్టే పెట్టాడు. ఇంతలో ఒక్కొక్క పిల్లవాడు మిరపకాయలు కొరకటము ఏడవడము మొదలుపెట్టారు. మన చెవిటి అల్లుడు పిల్లలు కాయలు చాలక ఏడుస్తున్నారేమోననుకొని తన చేతిలో ఉన్న ఆ నాలుగు కాయలు కూడా వాళ్ళకే ఇచ్చేశాడు. పిల్లలు ఏడుపు మానలేదు. ఇంతలో అతని అత్త బయటకు వచ్చి సంగతంతా చూసి, భలే సరసమాడావులే బాబు, ఆ నోరు తెలియని పిల్లలతోట ఇంకెవరు పెద్దవాళ్ళు దొరకలేదా ఏంటి నీకు నీ చాతుర్యం చూపించటానికి అని కోప్పడింది. పాపం అల్లుడి మోహం తెల్లబడిపోయింది. జరిగిన పొరపాటుకి మనసులోనే తిట్టుకొని చల్లగా మామగారి దగ్గరికి వెళ్ళాడు. అల్లుడిని చూడగానే మామగారి మోహం వికసించింది. కూర్చోమని చేతితో సైగ చేశాడు.
అల్లుడు మామగారి పక్క మీద కూర్చొని అది వరకే ఇంటి దగ్గర వల్లించుకు వచ్చిన ప్రకారం, ఏమండి మామగారు, ఇప్పుడు ఒంట్లో ఎలా ఉంది అని అడిగాడు. ఏం చెప్పేది నాయనా, నా స్థితి చూస్తే ఇవ్వాలో రేపో అన్నట్టుంది. ఇంతకీ మన చేతుల్లో ఏముంది అన్నాడు బావిలో నుంచి మాట్లాడుతున్నట్లుగా. అల్లుడికి ఆ మాటలు ఒక్కటి కూడా వినపడలేదు. అయినా ఆ వెనకే అనుకుని వచ్చిన మాటలు ఒక్కొక్కటే అనసాగాడు. అయితే మీకిప్పుడు దారకం ఏమిటి అని. మామకు ఈ మాట వినే వరకు అసహ్యం వేసింది. దారకం కాదు, నా పిండాకుడు తింటున్నాను అన్నాడు విసుగుతో ఆయన. అల్లుడికి ఈ మాట వినపడలేదు. అయినా విన్నట్టుగా సంతోషించి, అయితే మరీ మంచిది, కొన్నాళ్ళు అదే తీసుకోండి, మీ ఆరోగ్యం బాగుపడుతుంది అని చిరునవ్వుతో, మరి మీకు ఇప్పుడు మందెవరిస్తున్నారు అని అడిగాడు. ఈ మాట వినే వరకు మామకు గొంతు వరకు కోపం వచ్చింది. అదంతా ఆయన దిగమింగుకొని, ఎవరా యమధర్మరాజు అని కళ్ళు మూసుకున్నాడు. అయితే ఇంకే, నిర్భయంగా వారి దగ్గరే మందు పుచ్చుకోండి, వారిని నమ్ముకున్న వాళ్ళకి ఏ భయమూ ఉండదు అన్నాడు. మామకి కోపం వచ్చి ఇక ఏమీ మాట్లాడలేదు. ఇక తను వచ్చిన పని అయిపోయింది కదా, భార్యనైనా చూద్దామని అల్లుడు ఇంట్లోకి పోయాడు. అతనికి భార్య బదులుగా అత్తగారు ఎదురయ్యారు. అల్లుడిని చూడగానే ఆమెకు ఎక్కడా లేని కోపము వచ్చింది. ఏం బాబు, మళ్ళీ ఏం తెచ్చావు? పిల్లలు నీ మూలాన నోరు మండి చస్తున్నారు అని మందలించింది. ఈ మాట పిల్లలు బావ చుట్టూ చేరి చొక్కా లాగి పంచెలాగి గోల చేయటం మొదలుపెట్టారు. మామగారు ఈ గోలంతా మంచం మీద నుంచి విని భార్యతో, మనకి భలే అల్లుడు దొరికాడు, నేను యమధర్మరాజు దగ్గరికి పోతే బాగుంటుందంట వీడికి అన్నాడాయన. ఈ మాట వినే వరకు అత్తకు ఏడుపొచ్చింది. మనకు తెలియక ఆ చిన్నదాని గొంతు కోసాము అని ఏడవడం మొదలుపెట్టింది. పాపం చెవిటి అల్లుడికి ఇదంతా ఏమీ అర్థం కాలేదు. ఇప్పుడే బయటికి వెళ్ళి వస్తాను అని అత్తతో చెప్పి తిన్నగా ఇంటిదారి పట్టాడు. పాపం ఆ వాళ్ళ అతనికి తిండి కూడా లేదు. ఇల్లు చేరుకునేసరికి అతనికి తాతలు దిగొచ్చారు. అంతే మరి, నిజాలు దాచి పెళ్లి చేసుకుంటే ఇలాగే అవుతుంది. కథ సమాప్తం. ఇక ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.